హాయ్, నిన్నటి వీడియోలో దైవదూషణ వల్ల జరిగే లీగల్ కాన్సిక్వెన్సెస్ గురించి చెప్పుకున్నాము. ఇవాల్టి వీడియోలో మన ఇండియన్స్ ఫారెన్లో ఉండి దైవదూషణ చేస్తే ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అలాగే ఫారినర్స్ మన ఇండియన్ దేవుళ్ళ మీద గనక బ్యాడ్ కామెంట్స్ చేస్తే ఎలాంటి లీగల్ ఇష్యూస్ ఉంటాయన్న దాని గురించి చెప్పుకుందాము. మన ఇండియన్స్ ఫారెన్లో ఉండి కనుక దైవదూషణ చేస్తే వాళ్ళ మీద B N S section two ninety nine ప్రకారం కేసు నమోదవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ పోస్టుల ద్వారా కానీ మాటల ద్వారా కానీ మన మన ఇండియాలో ఎక్కడైనా మతపరమైన గొడవలు కానీ అల్లర్లు కానీ జరిగితే B N S section one ninety six ప్రకారం కూడా కేసు నమోదు చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వాళ్ళు ఇది క్రిమినల్ కేసు, ఎఫ్ఐఆర్ అనేది నమోదవుతుంది, వాళ్ళ పాస్పోర్ట్ అనేది రద్దు అవుతుంది, అలాగే వాళ్ళ పాస్పోర్ట్ రెన్యువల్ కూడా స్టాప్ చేస్తారు. ఇది కేసు తీవ్రత మీద డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి కేసు తీవ్రతను బట్టి ఎల్ఓసి నోటీస్ కూడా జారీ చేస్తారు. అంటే లుక్అవుట్ నోటీసు. అంటే వాళ్ళు ఎప్పుడైనా మన ఇండియా వచ్చినప్పుడు ఏ ఇండియాలో ఏ ఎయిర్పోర్ట్లో ఉన్నా సరే పోలీసులు వెంటనే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వాళ్ళు పెట్టిన పోస్టులను డిలీట్ చేయమని చెప్పి వెంటనే డిలీట్ చేయ బ్యాడ్ కామెంట్స్ ఏమైనా ఉంటే వెంటనే డిలీట్ చేయమని చెప్పేసి కోర్టు అనేది తీర్పిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఒకవేళ ఫారినర్స్ మన ఇండియన్ దేవుళ్ళని కనుక బ్యాడ్ కామెంట్స్ చేస్తే ఎలాంటి లీగల్ ఇష్యూస్ ఉంటాయంటే వాళ్ళ మీద కూడా B N S section two ninety nine ప్రకారమే కేసు నమోదు చేస్తారు. అలాగే I T section sixty seven ప్రకారం కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. సెకండ్, వాళ్ళు పెట్టిన వాళ్ళు పెట్టిన కామెంట్స్ వాళ్ళు పెట్టిన బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా ఉన్నాయి అంటే సోషల్ మీడియాలో ఆ ఆ దేశ ఆ కంట్రీతో మాట్లాడి ఆ సోషల్ మీడియా వాళ్ళతో మాట్లాడి, అంటే ఫేస్బుక్, ట్విట్టర్ అలాంటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అకౌంట్స్ అనేది మన ఇండియాలో పోస్ట్ అవ్వకుండా బ్లాక్ చేయించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వాళ్ళ వాళ్ళు ఒకవేళ అలా అలా కామెంట్ చేసే వాళ్ళు ఆ ఫారినర్స్ మన ఇండియాలోనే ఉంటున్నారు అంటే మాత్రం వెంటనే వాళ్ళ వీసా అన్నది రద్దు అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కేసు తీవ్రతను బట్టి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరుగుతుంది. బ్లాక్ లిస్ట్లో పెట్టారు అంటే వాళ్ళు ఇంకెప్పటికీ కూడా ఇండియా రాలేరు అనమాట. దీని గురించి ఇంకేమైనా మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.